పూజలో ఉపయోగించే వివిధ వస్తువుల ప్రాముఖ్యత, వాటి అంతరార్థం. సాధారణంగా మనం పూజలో వివిధ రకాల వస్తువులను ఉపయోగిస్తాము. ఉదాహరణకు పువ్వులు, పత్రాలు, అగరవత్తులు, కర్పూరం, గంట, ఇలా చాలా వస్తువులు వాడతాం. కానీ వాటిని వాడటం వెనుక ఉన్న అంతరార్థము మీకు తెలుసా? నిజానికి పూజలో ఆ వస్తువులన్నీ భగవంతుడికి సమర్పించాలా? కొబ్బరికాయ. హృదయం అనే కొబ్బరికాయ కోరికలు అనే పీచుతో కప్పబడి ఉంటుంది. దానిలో ఉండే నీళ్లు సంస్కారము. కోరికలు అనే పీచును హృదయం అనే కొబ్బరికాయ నుండి వేరు చేసి తీయనైన కొబ్బరిని భగవంతునికి అర్పితం చేయాలి. ఇంకపోతే ధూపం. భగవంతుని ముందు పరిమళాలు వెరజిల్లే అగరవత్తులను వెలిగిస్తాము. వాటి సువాసనలు అన్ని దిక్కులా వ్యాపిస్తాయి. వీటి ధూపం క్రిమి సంహారినికి కూడా పనిచేస్తుంది. విశ్వమంతా నిండి ఉన్నాడు అన్న భావన అందరిలో కలుగుతుంది. ఈ విషయం అక్కడ ఉన్న వారందరికీ మాటి మాటికి జ్ఞాప్తి చేసినట్లవుతుంది. ఇకపోతే దీపం. దీపాన్ని వెలిగించటం వెనుక ఉన్న అంతరార్థం ఏమిటంటే దైవాన్ని జ్యోతి స్వరూపంగా భావించటం. దైవమే కాంతి. ఆ సమయంలో భక్తుల భావన, స్వామి నీవే ఈ విశ్వ ఈ విశ్వంలో స్వయం ప్రభవమై జ్యోతివి. సూర్యుడు, చంద్రుడు అన్నీ వీటిలోనే తేజస్సు. నీ దివ్య కాంతించే మాలోని చీకటిని తొలగించి మా బుద్ధిని ప్రభావితం చేయు అనే విధంగా ఉండాలి. ఇకపోతే మనం ఇంకోటి తెలుసుకోవాల్సింది గంట. దేవాలయాల్లో పూజ సమయంలో గంటలు వాయిస్తారు. దీనివల్ల రెండు విధాల ప్రయోజనం ఉంది. ఒకటి, బయట ప్రపంచంలో శబ్దాలు లోపలికి ప్రవేశించకుండా చేయటం. రెండవది, మనసును దేవుడి మీదకు ఏకగ్రీవంగా మళ్లించటంలో తోడ్పడుతుంది. ఇక మనం తెలుసుకోవాల్సింది కర్పూర హారతి. వ్యక్తిగతమైన అహంకారము కర్పము కర్పూరము వలె కలిగి కరిగిపోవాలని ఈ హారతిలోని అంతరార్థం. ఈ విధంగా జీవాత్మ పరమాత్మలో ఏకం కావాలని భక్తులు కోరుకుంటారు. ఇకపోతే మనం తెలుసుకోవాల్సింది గంధపు సేవ. ఈ సేవలో చాలా అర్థం ఉంది. భగవంతుని విగ్రహానికి పూయడానికి గంధాన్ని మెత్తగా నూరుతారు. అంత శ్రమకు లోనైనప్పటికీ గంధం ఓర్పుతో సహించి మంచి పరిమళాన్ని వెరజిల్లే ఆహ్లాదం కలిగిస్తుంది. ఈ విధంగానే ఎన్ని కష్టాలను లోనైనప్పటికీ భక్తులు చలించక కష్టాలను చిరునవ్వుతో స్వీకరించాలి. ఎటువంటి పరిస్థితుల్లోనూ శత్రువుకైన అపకారం తలపెట్టకూడదు. ఇదే ఈ గంధ సేవలోని అంతరార్థం. ఇంకా మనం తెలుసుకోవాల్సింది ఇంకోటి నమస్కారము. చేతులు జోడించగానే పదివేళ్ళు కలిసి ఉంటాయి. ఈ పదివేళ్ళు పది ఇంద్రియములకు గుర్తు. ఇందులో కర్మేంద్రియం, జ్ఞానేంద్రియములను హృదయములోని పరమాత్మకు కైంకర్యములు చేయుచున్నను అని చేతులు జోడించుటయే నమస్కారములోని అంతరార్థము. ఇంకా మనం తెలుసుకోవాల్సింది ప్రదక్షిణ.
ముల్లో ముల్లోకములన్నీ భగవంతుని స్వరూపముతే నిండి ఉన్నాయి. ఆ భగవంతుని సుగుణ సుగుణాకరమైన విగ్రహములను గాని లింగమును గాని ప్రదక్షిణము చేసిన చేసినట్లయిన ముల్లోకములు చుట్టి సర్వదేవతలకు నమస్కారములు చేసిన ఫలమును ఉంటుంది. అన్ అందుకే ప్రదక్షిణ పూజాంగములో ఒకటిగా చేర్చారు. నిజానికి పూజలో ఏ ఏ వస్తువులన్నీ భగవంతునికి సమర్పించాలా? దేవునికి పత్రం, పుష్పం, ఫలం, తోయం అనే వాటిని భక్తులు పూజతో పూజలో సమర్పిస్తారు. కానీ భగవంతుడికి వీటితో పని లేదు. నిజానికి ఏ విధమైన వస్తువులు భక్తులు సమర్పించాలని భగవంతుడు కోరడు. కానీ ఆ అర్పణలో ఎంతో పరమార్థం ఉంది. పుష్పం హృదయము. ఇక్కడ పుష్పం అంటే చెట్ల మీద పూచే పువ్వు అని కాదు అర్థం. సు సుగంధ పరిమాణాలను వెరజల్లే హృదయం కుసుమం అనే అర్థం. ఇటువంటి హృదయ కుసుమాన్ని దైవ దైవపరంగా అర్పించాలి. ఇకపోతే పత్రం శరీరం. ఇది త్రిగుణాలతో కూడినది. పూజలో దీనిని భగవంతుడికి అర్పిస్తాడు. ఇకపోతే ఫలం మనసు. మనసు ఫలాలకు అంటే మనం చేసే కర్మ ఫలాలను మనం ఆశించక భగవంతుని అర్పితం చేయాలి. దాన్ని త్యాగం అంటారు. ఇకపోతే తోయం నీరు. భగవంతునికి అర్పించవలసిన నీరు అంటే మనసులోని హృదయపూర్వకమైన ప్రేమ, ఆనందం మొదలైన దివ్య భావనల వలన వెలువడే ఆనంద బాష్పాలు దైవానికి అర్పితం కావాలి. Thank you for the watching.